హాయ్ అస్పిరెంట్స్, నేను మీ జాగ్రఫీ Sudhakar సార్ని. మరి ఈరోజు MCQ questions తోటి మీ ముందుకు వచ్చామండి. మరి ఈరోజు క్వశ్చన్ చూసినట్లయితే భూమధ్య రేఖను 2 సార్లు దాటుతున్నటువంటి నది ఏది అని అడుగుతున్నాడు. భూమధ్య రేఖను అంటే 0 డిగ్రీస్ ఈక్వేటర్ని భూమధ్య రేఖను 2 సార్లు దాటుతున్నటువంటి నది ఏది? ఆప్షన్ చూసినట్లయితే ఒకటోది నైలు నది, రెండో ఆప్షన్ చూసినట్లయితే మహానది, మూడో ఆప్షన్ చూసినట్లయితే లింపోపో, తర్వాత నాలుగో ఆప్షన్ చూసినట్లయితే కాంగో నది. కాంగో నది. మరి ఇక్కడ చూసినట్లయితే 0 డిగ్రీల అక్షాంశాన్ని ఏమంటున్నామంటే భూమధ్య రేఖ అంటున్నాం. మరి 23.5 డిగ్రీల ఉత్తర అక్షాంశాన్ని ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ కర్కట రేఖ అంటున్నాం. 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అంటున్నాం. ఇవి భూమిపైన ఉన్నటువంటి అక్షాంశాలు. మరి ఆప్షన్ చూసినట్లయితే ఇక్కడ నైలు నది ఇచ్చాడు. నైలు నది ఎక్కడ ప్రవహిస్తుందంటే ఆఫ్రికాలో ప్రవహిస్తుంది. మరి నైలు నది మీద ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఏంటంటే ప్రపంచంలోనే పొడవైన నది నైలు నది, 6249 కిలోమీటర్లు లేదా 6250 కిలోమీటర్లు. అంటే నైలు నది ప్రపంచంలో పొడవైన నది. అలాగే దీన్ని ఇంకేమంటున్నారంటే ఈజిప్టు ప్రజల వరప్రసాదంగా పిలువబడుతుంది నైలు నది. అంతేగాని భూమధ్య రేఖను 2 సార్లు ఏం దాటట్లేదు నైలు నది. సో ఇది రాంగ్ ఆన్సర్. ఇక మహీ నది చూసినట్లయితే మహీ నది భారతదేశంలో మధ్యప్రదేశ్ రాష్ట్రంలో జన్మించి గుజరాత్ రాష్ట్రం గుండా ప్రవహిస్తూ అరేబియా సముద్రంలో కలుస్తుంది. మరి ఇది కర్కటక రేఖను 2 సార్లు, భారతదేశంలో కర్కటక రేఖను 2 సార్లు దాటుతున్నటువంటి నది మహీ నది. సో ఇది భూమధ్య రేఖను కూడా దాటట్లేదుగా చెప్పుకోవచ్చు. మరి తర్వాత లింపోపో నది. లింపోపో నది ఇది 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశమైన మకర రేఖను దాటుతున్నది. సో లింపోపో మకర రేఖ దాటుతున్నటువంటి నదిగా చెప్పుకోవచ్చు. ఇక లాస్ట్ వన్ కాంగో నది. భూమధ్య రేఖను 2 సార్లు దాటుతున్నటువంటి నది కాంగో నది. కాంగో దేశం గుండా ప్రవహిస్తుంది. అంటే భూమధ్య రేఖను 2 సార్లు దాటుతున్నటువంటి నది కాంగో నదిగా చెప్పుకోవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్ కాంగో నది. భూమధ్య రేఖను 2 సార్లు దాటుతున్నటువంటి నది ఫోర్త్ ఆన్సర్ కాంగో నది. సో ఇలాంటి మరిన్ని ఆన్సర్స్ క్వశ్చన్స్ కోసం, MCQ questions కోసం మరియు క్లాసెస్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ ప్రశ్నతో కలుద్దాం.